హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నల్లమూడి గ్రామంలో ఉన్నాను. ఈ గ్రామం చుట్టూ దట్టమైన అడవి ఉంది. ఈ అడవిలో నకిరి చెట్టు అనే అరుదైన మొక్కను గుర్తించాం. ఈ నకిరి చెట్టు ప్రత్యేకంగా అడవుల్లో మాత్రమే కనిపిస్తుంది. వర్షాకాలంలో ఈ చెట్టు చాలా చక్కని పళ్ళను అందిస్తుంది. ఈ పళ్ళు నారింజ రంగులో ఉంటాయి మరియు చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. ఏ పండైనా మనం తొక్క లోపల ఉన్న గుజ్జు మాత్రమే తింటాం. కానీ ఈ పండు ప్రత్యేకత ఏంటంటే గింజను కూడా నమిలి మింగొచ్చని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఈ పళ్ళు రుచి మధురంగా ఉంటుంది. ఈ అరుదైన నకిరి చెట్టు గురించి తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీతో ఈ వీడియో పంచుకోవడం సంతోషంగా ఉంది. ఇంతవరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.